లక్ష్య సాధనలో అన్నకు తగ్గ తమ్ముడిగా, మడమ తిప్పని నాయకుడిగా ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నారు. ఎన్ని కష్టాలు ఎదురైనా కడదాకా నిలబడి అనుకున్నది సాధించారు. ప్రతి మనిషిలో మానవీయ కోణం ఒకటి ఉంటుంది. సహజంగా అది తన కుటుంబానికి, తన వారికి పరిమితమవుతూ ఉంటుంది. అదే అనే భావన అని లేకుండా అందరి పట్ల ఒక మానవీయ కోణం ఆవిష్కరించి కలిగిన వారు మన బేబీ నాయన. మీ మా మనందరి తరపు నుండి హ్యాపీ బర్త్డే విషెస్ తెలియజేస్తుంది MV NEWS. నేను మీ నాయుడు.